అసలు మీ నాన్నగారికి నమస్కారం పెట్టాలి ఫస్ట్. మీ ఐదుగురు అన్నదమ్ములు కూడా మంచి చదువులే కదా? చదువు.
ఓహ్, అందరం మేము అందరం ఇంజనీర్స్ని. నేను ఇంజనీరింగ్ నేను ఇంజనీరింగ్ అందరూ ఇంజనీరింగ్ ఇంజనీర్స్ అయ్యారు.
హ్మ్.
మా చెల్లెళ్ళు పిహెచ్డి చేసి ఇప్పుడు అసోసియేట్ ప్రొఫెసర్ విజయనగరం సెంట్రల్ యూనివర్సిటీలో.
హ్మ్.
సో ఈ నేపథ్యం ఏదైతే ఉందో, ఒక చదువు, ఎడ్యుకేషన్ అనే నిచ్చెన.
హ్మ్.
అక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ ఉంటుంది మాది.
హ్మ్.
ఆ సిమెంట్ కేశవరాం సిమెంట్ ఫ్యాక్టరీ అని బిర్లాస్ ఉంటుంది.
హ్మ్.
మా తండ్రి గారు బట్టలు కుట్టుకుంటూ అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు ఉంటారు కదా, వాళ్ళకి కూడా బట్టలు కుట్టిన తర్వాత వాళ్ళని రిక్వెస్ట్ చేసి మమ్మల్ని ఒకరు ఒకరి తర్వాత ఒకరిని మమ్మల్ని అందరినీ ఆ స్కూల్లో చేర్పించారు.
హ్మ్. ఓకే.
అది ఓన్లీ స్టాఫ్ పిల్లలకి అనమాట.
ఓకే.
కానీ మమ్మల్ని చేర్పించినారు.
హ్మ్.
సో ఆయనకి ఆ వాల్యూ తెలుసు, ఎడ్యుకేషన్.
హ్మ్. మీ నాన్నగారికి చదువు వాల్యూ తెలుసు.
ఎస్. సో అది చేయబట్టి ఈరోజు మా మేము ఈ స్థాయికి రావడం, ఇంతటి పొజిషన్కి వెళ్ళడం, ప్లస్ వచ్చిన తర్వాత కూడా మనము మన మూలాలని మర్చిపోకుండా మన రూట్స్ని గట్టిగా పట్టుకొని.
హ్మ్. హ్మ్.